యేసుక్రీస్తుల వారు చనిపోయి తిరిగి లేచిన కాలం అది. ఓకేనా? అపోస్తులు ఉంటారు, పేతురులు ఉంటారు, పేతురు ఉంటాడు. పేతురు అపోస్తులు యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత ఈ భారాన్నంతా మీరు శిష్యులను చేయండి, సర్వసృష్టికి వెళ్ళి సువార్తను ప్రకటించండి అని చెప్పినప్పుడు వీళ్ళు ఈ అపోస్తులు ఆయా ప్రాంతాలకు వెళ్ళి సువార్తను ప్రకటించుకుంటూ అనేకులను బాప్తిసమిస్తూ అనేకులకు మరి స్వస్థతలు చేస్తూ ఆ పరిశుద్ధాత్మ వరం అనేది అలాంటి వరాలు ఇస్తూ అలా అలా వస్తూ వస్తూ ఉన్న కాలం అది. ఓకేనా? ఇంతవరకు మనకు అర్థమైంది. అయితే కొర్నేలు గారి యొక్క జీవితంలో ఉన్న ఆ భక్తి ఎలా అలవరుచుకున్నాడు అనే ఆ యొక్క లక్షణాలను మనం చూద్దాం. మొట్టమొదటిగా కొర్నేలు గారు శతాధిపతి. ఏ విధంగా చెప్పగలిగినాం? శతాధిపతి అంటే తను తన కుటుంబాన్ని పోషించుకోవడానికి ఒక అధికారిగా మరి జాబ్ చేస్తున్నాడు, డ్యూటీ చేస్తున్నాడు. అంటే ఇటు తను డ్యూటీ చేసేటప్పుడు ఏం చేస్తాడంటే తనకొచ్చిన ఆ అమౌంట్లో, తనకు వచ్చిన ఆ జీతంలో తన కుటుంబాన్ని పోషించుకుంటున్నాడు. అంటే ఖాళీగా ఉండట్లేదు అని అర్థం. ఓకేనా? అది ఎక్కడ చూస్తాం? అపొస్తలుల కార్యంలో 1వ అధ్యాయం 10వ అధ్యాయము 1వ వచనంలో చూసాం. ఇటలీ పటాలం అనే పట్టణంలో శతాధిపతి అయిన కొర్నేలి అను భక్తిపరుడు కైసరలో ఉండెను. అయితే ఈ విధంగా అతను శతాధిపతి. అంటే మనం కూడా ఏదైనా పని చేసుకుంటూ, డ్యూటీ చేసుకుంటూ, ఏదైనా పని చేసుకుంటూ ఎంత బిజీగా ఉన్నా సరే కానీ మన కుటుంబాన్ని మనం పోషించుకోవాలని అతని యొక్క జీవితం ద్వారా ఒక పాయింట్ నేర్చుకున్నాం. రెండో పాయింట్ ఏంటంటే కొర్నేలి భక్తిపరుడు. మరి 10వ అధ్యాయం 2వ వచనంలో చూస్తాం అతను భక్తిపరుడు అని 1వ వచనంలో చూస్తున్నాం. అతను ఎవరు? భక్తిపరుడు. రెండవదిగా కొర్నేలి గారు తన ఇంటి వారందరితో దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. పాయింట్ వైజ్గా చూడాలి. మూడవదిగా తన ఇంటి వారందరితో దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఆ వచనం చూసినట్లయితే మరి అపొస్తలుల కార్యంలో 10వ అధ్యాయము 2వ వచనం చూద్దాం. అతడు తన ఇంటి వారందరితో కూడా దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి సరిపోతుంది. అయితే ఎవరితో ఉన్నాడో? తన ఇంటి వారందరితో దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. అంటే తాను దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ తన కుటుంబాన్ని కూడా భయభక్తుల్లో దేవుని యందు ఉంచాడు. అంటే ఎంత గొప్ప పని అండి నిజంగా. ఆ విధంగా సాధ్యమవుతుందా? ఇప్పుడు దాదాపు ఎవరింట్లో అయినా దేవుని నమ్మిన వాళ్ళు ప్రతి ఒక్కరింట్లో తల్లిదండ్రులు భక్తిగా ఉంటే పిల్లలు భక్తిగా ఉండరు.
పిల్లలు భక్తిగా ఉంటే, ఒకవేళ భర్త భక్తిగా ఉంటే భార్య భక్తిగా ఉండదు, భార్య భక్తిగా ఉంటే భర్త భక్తిగా ఉండడు. ఏదో ఒక లోటు జరుగుతూనే ఉంది. కానీ ఇక్కడ మాత్రము మరి కొర్నేలి యొక్క కుటుంబంలో మాత్రము తాను భక్తిగా ఉన్నాడు, తన కుటుంబం అంతా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు. కాబట్టి ఆ విధంగా భయభక్తులు కలిగి ఉండాలి. ఒక మనం దేవునిలో ఉన్నాము అంటే ఆ విధంగా కుటుంబంతో భయభక్తులు కలిగి ఉండాలని మరి తన యొక్క జీవితం ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. నాలుగవదిగా కొర్నేలి ప్రజలకు బహుధర్మం చేయువాడు. కొర్నేలి గారు జనులకు బహుధర్మం చేశాడట. అది ఎందులో ఉంది? ఇక్కడనే చూడండి, 2వ వచనం.
ప్రజలకు బహుధర్మము చేయుచు
ప్రజలకు బహుధర్మం చేయుచు సరిపోతుంది.
ఎల్లప్పుడూ దేవునికి ప్రార్థన చేయుచుండెను.
అయితే ఇతను ఏం చేశాడంటే ఇక్కడ ఇప్పుడు నాలుగో పాయింట్ ఇది. ఎన్నో పాయింట్ ఇది? నాలుగో పాయింట్. ఫస్ట్ది ఏంటిది? శతాధిపతి. రెండవది భక్తిపరుడు, తాను భక్తిపరుడు. మూడవది కుటుంబంతో భయభక్తులు, కుటుంబాన్ని కూడా భయభక్తుల్లో ఉంచాడు దేవుని యందు. ఓకేనా? నాలుగవది బహుధర్మ కార్యాలు చేశాడు. ఎవరికి? ప్రజలకు. అంటే ఇతనికి వచ్చిన ఇక్కడ పాయింట్, ఇక్కడికి వచ్చి ఇక్కడ మనం ఒక పాయింట్ ఆలోచిద్దాం. తాను ఒక శతాధిపతి కదా, తనలో నుండి తనకు వచ్చిన జీతంలో నుండి అతను ఏం చేశాడంటే ఆ కుటుంబానికి కొంత దాన ధర్మాలు చేయడానికి ప్రతిరోజు దాన ధర్మాలు చేస్తున్నాడు. ప్రతిరోజు ఎవరికి చేస్తున్నాడు ఈ దాన ధర్మాలు అంటే యూదులకు చేస్తున్నాడు. యూదులకు దాన ధర్మాలు చేస్తున్నాడు. అంటే ఇక్కడ రోమియులు ఈ సైన్యంలో ఉన్నవారు యూదులను కఠినంగా శిక్షిస్తుంటే, వారి యొక్క వంశాన్ని అణిచివేస్తుంటే, మరి కొర్నేలి గారు మాత్రము వాళ్ళ యొక్క పరిస్థితిని చూసి, వారిని చూసి జాలి పడి వారికి ఏం చేస్తున్నాడట? దాన ధర్మాలు చేస్తున్నాడట. ఈ విషయాన్ని మనం ముందు ముందు వెళ్తుంటే మనకు అర్థమవుతుంది. కాబట్టి దాన ధర్మాలు ఎవరికి చేసిండు? యూదులకు చేసిండు. అనాథలకు చేయడము, ఆకలితో ఉన్న వారికి చేయడము, మరి వస్త్రాలు లేని వారికి వస్త్రాలు ఇవ్వడము, మరి అలాంటి మరి అరకొర సౌకర్యాలు ఉన్నవారికి మరి తాను కూడా అనేక అవసరాలు తీర్చడము, ఈ విధంగా ప్రతిరోజు దాన ధర్మాలు చేశాడట కొర్నేలి గారు. ఏం చేశాడు ప్రజలకు? ఎవరైనా ప్రతిరోజు దాన ధర్మాలు చేస్తారా? ఎవరమైనా చేస్తామా? అసలు ఎవ్వరం చేయం. కానీ ఇక్కడ కొర్నేలి గారు ప్రతిరోజు దాన ధర్మాలు చేశాడు. అంటే తనకు వచ్చిన జీతములో కుటుంబానికి, కుటుంబ పోషణకు కొంత, ఈ దాన ధర్మాలు చేయడానికి కొంత, దేవుని కార్యక్రమాలు చేయడానికి కొంత, ఈ విధంగా మూడు భాగాలుగా చేసుకుంటూ మరి ఆ భక్తి, తన యొక్క భక్తిని కాపాడుకున్నాడు. మరి ఐదవది చూసినట్లయితే కొర్నేలి గారు తన దగ్గర పనిచేస్తున్న వారిని కూడా భక్తులుగా మార్చే స్వభావం గలవాడు, అనగా మాదిరి చూపేవాడు. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 8వ వచనం చూద్దాం.
వారికి ఈ సంగతులన్నీ వివరించి వారికి వారిని యొప్పేకు పంపెను.
8వ వచనం,
వారికి ఈ సంగతులన్నీ
10వ అధ్యాయము 8వ వచనం. అతడు సముద్రపు దరిననున్న సీమోనను ఒక చర్మకారుని ఇంట దిగి ఉన్నాడని అతనితో చెప్పాను. అతనితో మాట్లాడిన దూత వెళ్ళిన పిమ్మట ఎల్లప్పుడూ కనిపెట్టుకొని యుండు వారిలో భక్తి పరుడగు ఒక సైనికుని పిలిచి, ఇక్కడ ఆలోచించండి.
ఆరో వచనం, ఆరో.
అయితే దీనికి ముందు ఒక మ్యాటర్, ఒక విషయం చెప్పాలి. అయితే పేతురు గారు యుప్పేకి వచ్చిండు. పేతురు గారు ప్రకటించుకుంటూ ప్రకటించుకుంటూ సువార్త చేసుకుంటూ యుప్పేకి వచ్చిండు. యుప్పే ఎక్కడికి వచ్చాడు? యుప్పే అనే ప్రాంతానికి వచ్చాడు. అది ఎక్కడుంది? సముద్రపు దరిన ఉంది యుప్పే. అయితే అక్కడ సముద్రం దరిన ఎవరి ఇల్లు ఉందంటే ఒక చర్మకారుని యొక్క ఇల్లు ఉంది. చర్మకారుని యొక్క సీమోని అనే ఒక అతని ఇల్లు ఉంది. చర్మకారుడు, అతని పేరు కూడా సీమోనే. మరి పేతురు పేరు కూడా మొదటి పేరు సీమోనే. అయితే అక్కడికి వచ్చాడు. అక్కడికి వచ్చిన తర్వాత మిద్దె మీదకి వెళ్ళి మధ్యాహ్నము 12 గంటలకు అట్లా ప్రార్థన చేస్తున్నాడట. పేతురు గారు ప్రార్థన చేస్తున్నాడు. సీమోను వారి చర్మకారుని యొక్క సీమోను ఇంటి పైన ప్రార్థన చేస్తున్నప్పుడు అయితే ఇక్కడ ఇంతకు ముందుకు ఈ కొర్నేలు గారు మరి దాన ధర్మాలు చేస్తున్నాడు కదా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటున్నాడు కదా, భక్తిపరుడు కదా. ఈ యొక్క కార్యక్రమాలు అతని యొక్క భక్తి ఎక్కడికి చేరింది? దేవుని సన్నిధికి చేరింది. అయితే దేవుని సన్నిధికి చేరడం వలన దేవుడు ఏం చేశాడు? అయితే ఆ కుటుంబానికి, కొర్నేలు యొక్క కుటుంబానికి ఒక్కటి తక్కువగా ఉంది. ఏం తక్కువగా ఉంది? రక్షణ తక్కువగా ఉంది. ఆ రక్షణను ఇవ్వడానికి ఎవరిని పంపించారు ఇప్పుడు అక్కడికి? పేతురు గారిని పంపించారు. అందుకే పేతురు గారిని ఇక్కడికి నడిపించాడు. ఇక్కడ మరి కొర్నేలు గారు ఉన్నారు. అయితే మీరు యుప్పేకి పేతురు వచ్చాడు. ఆ పేతురు దగ్గరికి నీ దగ్గర ఉన్న మనుషులను పంపించి అతను నీ దగ్గరికి పిలిపించుకో, అతను నీకు రక్షణనిస్తాడు, అంటే బాప్తీసం ఇస్తాడు అని యేసు ప్రభు ఒక దూత వచ్చి, దేవుని దూత వచ్చి చెప్తుంది. చెప్పినప్పుడు ఈ యొక్క కొర్నేలు గారు ఏం చేస్తారంటే అతని దగ్గర సైనికులు ఉంటారు కదా, కొంతమందికి అధికారి, అధిపతి, తన కిందున్న సైనికులను ఏం చేస్తాడంటే ఒక ముగ్గురిని పంపిస్తాడు. అయితే ఈ సైనికుల్లో కూడా, తన దగ్గర ఉన్న సైనికుల్లో కూడా మరి భక్తి వచ్చింది. ఎవరి ద్వారా వచ్చింది అంటే మరి కొర్నేలి ద్వారా భక్తిని అలవర్చుకున్నాడు. అంటే తనను చూసి, కొర్నేలిని చూసి తన దగ్గర ఉన్న సైనికులు కూడా మారిపోయారంటే మరి కొర్నేలి గారు ఏ విధంగా ఉన్నాడు?
మాదిరిగా ఉన్నాడా లేదా? అంటే ఇప్పుడు అతను మాదిరి చూపించాడనే అర్థం చేసుకోవాలి. అంటే మనం ఇప్పుడు ఫ్రెండ్షిప్ చేస్తారు, మంచి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేస్తే ఏమంటారు? చెడ్డవాడు కూడా మంచివాడు అయిపోతాడు. ఒకవేళ చెడ్డవారు ఎక్కువ మంది ఉన్నప్పుడు మంచివాడు తక్కువగా ఉన్నప్పుడు చెడ్డవారుగానే మంచివాడు కూడా చెడ్డవారుగానే మారిపోతారు. కానీ చెడ్డవాళ్ళు మంచోళ్ళు అవుతారు, మంచోళ్ళు చెడు వారితో స్నేహం చేస్తే చెడ్డవాళ్ళు అయిపోతారు, మంచివారితో స్నేహం చేస్తే చెడ్డవాళ్ళు కూడా మంచివారుగా మారిపోతారు. కానీ ఇక్కడ కొర్నేలు గారు ఏం చేశారు? తన యొక్క భక్తి జీవితాన్ని ద్వారా తన దగ్గర ఉన్న సైనికులను కూడా మార్చేశాడు. అంటే ఒక మాదిరి జీవితాన్ని కలిగి ఉన్నాడు. అయితే ఈ సైనికుడు పేతురు దగ్గరికి వెళ్ళిపోతారు. అంటే ఈ ముగ్గురు కలిసి పేతురు సైనికులు ముగ్గురు కలిసి పేతురు దగ్గరికి వెళ్ళిపోతారు. అంటే ఇక్కడ మరి పేతురు కొర్నేలు గారు ఐదవది ఏంటిది? ఆరవదిగా మాదిరి చూపిన భక్తిపరుడు. ఓకేనా? ఆరవది ముగ్గురు పేర్లు ఇవ్వలే, ముగ్గురు సైనికులనే ఉంది.
ముగ్గురు పేర్లు.
మాదిరి చూపిన కొర్నేలు గారు అని ఉంది. ఓకేనా? ఏడవదిగా కొర్నేలు గారు యూదులందరి వలన మంచి మంచి పేరు పొందినవాడు. కొర్నేలు గారు యూదులందరి వలన మంచి పేరు పొందినవాడు. అంతకుముందుకు ఏడవ చూద్దాం. కొర్నేలు గారు నీతిమంతుడు. ఏ విధంగా నీతిమంతుడో సైనికులు తెలియజేస్తాడు. ఆ విషయాన్ని మనం చూసుకున్నట్లయితే అపొస్తలుల కార్యములు 10వ అధ్యాయం 22వ వచనం.
అందుకు వారు నీతిమంతుడును దేవునికి భయపడువాడును.
అందుకు వారు నీతిమంతుడును దేవునికి భయపడువాడును సరిపోతుంది. అయితే ఈ ముగ్గురు సైనికులు యొప్పేకి పేతురు దగ్గరికి వచ్చారు. ఓకేనా? అయితే అంత ముందుకు పేతురు గారికి మిద్దె మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తుంటే ఒక చెంగు, 4 చెంగులు పట్టిన అందులో జంతువులు వస్తాయి, పక్షులను ఇస్తాడు, ప్రాగ పురుగులను పంపిస్తాడు.
అక్క.
అట్లా 3 సార్లు పంపిస్తాడు. ఇవి తినుమని పేతురికి దేవుడు పంపిస్తాడు. అయ్యా నేను ఎప్పుడు ఈ మాంసాన్ని తినలేదు అనేసి షార్ట్కట్లో చెప్పేస్తున్నాను, మాంసం తినలేను, నేను తినలేను అని చెప్పేసి పంపిస్తాడు. పంపించిన తర్వాత అది అయిపోయినాక ఈ కళ దేనికోసం వచ్చింది అని అది ఆలోచించుకుంటూ మిద్దె మీదనే ఉంటాడు. ఆ టైంలో ఈ ముగ్గురు సైనికులు ఈ యొప్పేలో ఉన్న చర్మకారుని దగ్గర సీమోను ఇంటికి వస్తారు. వచ్చి ఇక్కడ పేతురు ఉన్నాడా, సీమోను అను పేతురు, మారు పెరుగల పేతురు ఉన్నాడా అని వాళ్ళని అడుగుతారు. అప్పుడు అడుగుతున్నప్పుడు వీళ్ళు అక్కడ వాళ్ళని అడుగుతున్నప్పుడు కిందున్న వాళ్ళని సీమోను అడుగుతున్నప్పుడు పైన మిద్దె మీద ఉన్న పేతురికి మరలా దేవదూత వచ్చి చెప్తుంది, నేను కొర్నేలు ఇంటి నుండి సైనికుల నుండి నేను ముగ్గురు మనుషులను పంపించాను, వారితో నువ్వు ఏ సందేహపడకుండా నువ్వు అక్కడికి వారితో వెళ్ళుము అని చెప్తాడు దేవుడు. అవునా అనేసి కిందికి దిగి, మీరు పిలుస్తున్న పేతురుని నేనే, మీరు ఎందుకు వచ్చారు అనేసి అడుగుతాడు. అడిగిన తర్వాత అప్పుడు వారితో వెళ్ళిపోతాడు. అయితే అప్పుడు సైనికుడు చెప్తాడు, ఏమని చెప్తాడు? ఈ మాట చదవండి.
పేతురు ఆ ముగ్గురు మనుషుల యొద్దకు వచ్చి దిగి వచ్చి, ఇదిగో మీరు వెతుకు వాడను నేనే, మీరు వచ్చిన కారణమేమని అడిగాను. అందుకు వారు అంటున్నారు, నీతిమంతుడును దేవునికి భయపడవాడును. అయితే వాళ్ళు ఏం చేస్తున్నారు? కొర్నేలు గురించి ఏమని సాక్ష్యం ఇస్తున్నారు? ఏడవది, ఇది ఏడో పాయింట్. కొర్నేలు గారికి ఏమని సాక్ష్యం ఇస్తున్నారు? కొర్నేలు గురించి ఆయనే నీతిమంతుడు, దేవునికి భయపడువాడు, శతాధిపతి అని చెప్తున్నారు. అవునా అనేసి సరే అనేసి వాళ్ళతో వెళ్ళిపోతారు. అంటే అదే కాకుండా మరొక మాట చెప్తారు. ఏమని చెప్తారు? 8వ వచనంగా చూసుకున్నట్లయితే, 8వ పాయింట్గా చూసుకున్నట్లయితే కొర్నేలు గారు.